ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క ప్రాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన నేనాడ జన్మవెత్తి గోస పాడే కంటే బాధ పాడే కంటే నేనడవిలో మానాయి పుట్టడమే మేలు పెరిగిందే మేలు.
కంటే కోసం పాడే కంటే అడవిలో మారాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
ఆడ జన్మే పాడు జన్మగా
ఆడ జన్మే పాడు జన్మగాదు చెడి ఈ యొక్క పాపిష్టి రాజంబులోన దేశంబులోన
ఆడ జన్మమెత్తి గోస పాడే కంటే బాధ పాడే కంటే నేను అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
పాడే కంటే కోసం పాడే కంటే అడవిలో మారాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
ననగన్న నా తల్లి నాకు లేకపాయే, అయ్యో ననగన్నా నా తండ్రి నన్ను దూరం వేసే నన్ను దూరం వేసే ఏ తొవ్వాలా నేను పోదు దారిల్లా పోదును దారిల్లా పోదును.
అడవిలో
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి కాలే అమరటి ప్రాణములు ధరణివి నా పెడితే ధరణివి నా పెడితే పొక్కుల్లా పొక్కులు మారు పొక్కులు ఒడిసే తల్లికి మారు పొక్కులు ఒడిసే.
అడవిలో మారాయి మేలు పెరగడమే మేలు.
అద్దూన పడవిలకెళ్ళి నర్ర జంగలి కూర పడవి గడ్డి పడుగు షట్టు షట్టు పడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల గొడుగు ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగు అడవిలకెళ్ళి రావట్ట దేవుడా.
పతితి రజములోన దేశములోన ఆడ జన్మానికి బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
హద్దున పడివిలోన ఎడ చూడవేన 80 ఆవడ అడవి కనబడుతుంది. మరి ఏ తొవ్వల పోదు, ఏ దారుల పోదు. ఆకలైనప్పుడు వట్టాగు తింటాంది, దూపలైనప్పుడు పచ్చాగు తింటాంది, నెల్లుకూర నెపము ఎత్తాంది, బొద్దు కూర భోజనము ఎత్తాంది. ఓ దేవుడా, కూసోరి కూసోరి అయిపోయింది కూసోరి.
జన్మే పాడు జన్మయాదు ఈ యొక్క పతితి రజములోన దేశములోన ఆడ జన్మానికి బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
అడవిలోన చెట్టుకు చెట్టు దీ ఉన్నది, బండకు బండ దీ ఉన్నది, ఈ మనమోతుకు ఆ మనమోతు దీ ఉన్నది, ఆ నీ నల్లసరం బండకు ఆ నల్లసరం బండ దీ ఉన్నది. నాకు దీవు లేపాయ దేవుడా.
అడ జన్మే పాడ జన్మయాదు ఈ యొక్క పతితి రజములోన దేశములోన ఆడ జన్మానికి బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
అద్దోన పడవిలకెళ్ళి ఆ తల్లి చూడు శ్యామల దేవి కలకల కలకల కంటి తడబెట్టుకుంటా వల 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 చేరుకుంటానమ్మా. ఏడ్చుకుంటా అడవిలకెళ్ళి శ్యామలదేవి వస్తున్నదమ్మా. ఆగో అటువంటి అద్దోన పడవిలకెళ్ళి ఏడ్చుకుంటా శ్యామలదేవి ఏడ్చుకుంటా ఎప్పుడు పోతున్నదో.
దేవుడు భగవంతుడు మరదలై పండు ఇయ్యాలట పండు.
ఆడవిల్ల కంటి నీరు ఆ తల్లి గోలుతుంటే ఒద్దులు గోలుతున్నాయి, మద్దులు గోలుతున్నాయి, మద్దుల మీది పక్షులు మరి గోలుతున్నాయమ్మా. మరి ఈ అడవిలో ఏడ్చుకుంటూ పోతుంది శ్యామలదేవి. అడవిల్ల కంటి నీరు ఎండుకొండ కైలాసపతికి మేళ్ళ వందింది. మేళ్ళ వంది ఏ అవతారం మీద వచ్చిండు దేవుడు. మరి ఒకసారి కథ చెప్పించిన వాళ్ళ పేర్లు వాదియేద్దాం.
మరి ఓ పిల్లగా, మరి అంబిరే శ్రీనివాస్ పేరు మీద మరి కథ చెప్పించే దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి చెల్లెలు బావలు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి వీళ్ళందరూ కలిసి మరి చెల్లె లక్ష్మి, మరి బావ రవీందరు, మరి చెల్లె రమవ్వ, మరి బావ మనోహరు, మరి బిడ్డ శ్రావణి, మరి అల్లుడు ప్రసాదు, మరి బిడ్డ అఖిల, మరి అల్లుడు వినోదు, మరి బిడ్డ అక్షరవ్వ, మరి అల్లుడు అజయ్, మరి బిడ్డ అపర్ణవ్వ, మరి అల్లుడు రంజితు, మరి బిడ్డ లావణ్య, మరి అల్లుడు సురేషు, మరి బిడ్డ సంజవ్వ, మరి బిడ్డ దీక్ష, మరి వీళ్ళందరూ కలిసి ఆ తండ్రి శ్రీనివాసు పేరు మీద రామ రామన రామకీర్తన జరిపిస్తున్నారయ్యా ఓ పెద్దలారో.
ఓ నానా శ్రీనివాసు, నువ్వు ఏ తవ్వల పోతివి బాపు, నువ్వు ఏ దారిలో పోతివయ్యా, నువ్వు లేని నీళ్ళు చిన్నవేయిందా, నువ్వు లేని నీ జాగ చిన్నవేయిందా, నీ చిన్నారి మాటలు బాపు చింత పువ్వుల సాయనే, బంగారి మాటలు బాపు బంతి పువ్వుల సాయ నానా. ఏ తొవ్వల వస్తావు, ఏ దారిలో వస్తావే నాయనా, మాకెట్లా గన్ల పడతావయ్యా ఓ నానా. గంగా ఓ శివలింగా, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగ, ఇయ్య పగటీలి కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, బండిల్లి పోంగనా, బండిల్లి పోంగనా, బండిలో మీ బాపు శ్రీనివాసు ముందెళ్ళి పోంగనా, బండి గడ్డ వచ్చ, బండి గడ్డ వచ్చనా, ఇయ్య నీ చెల్లె లక్ష్మి, మీ బావ రవీందరు, నీ గడ్డ వచ్చినారా, నీ గడ్డ వచ్చినారు, నీ గడ్డ వచ్చినారు, నీ చెల్లె రామవ్వ, నీ గడ్డ వచ్చినారా, నీ బాబా మనోహరు, నీ గడ్డ వచ్చినాడు, ఇక నీ బిడ్డ శ్రావణి, నీ గడ్డ వచ్చినది, నీ అల్లుడు ప్రసాదు, నీ గడ్డ వచ్చినాడు, నీ బిడ్డ అఖిలవ్వ, నీ అల్లుడు వినోదు, అల్లుడు వినోదు, నీ గడ్డ వచ్చినాడు, నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ గడ్డ వచ్చినారా, నీ గడ్డ వచ్చినారా, ఇయ్య నీ బిడ్డ అక్షరవ్వ, నీ అల్లుడు అజయ్, నీ గడ్డ వచ్చినాడా, నీ బిడ్డ పర్ణవ్వ, నీ గడ్డ వచ్చినాది, నీ అల్లుడు రంజితు, నీ గడ్డ వచ్చినాడా, నీ బిడ్డ లవణ్యవ్వ, నీ అల్లుడు సురేషు, నీ గడ్డ వచ్చినారు, నీ తాళంత బలగమేమో, నీ బిడ్డ సంధ్యవ్వ, నీ బిడ్డ అక్షవ్వ, నీ బిడ్డ దీక్షితవ్వ, నీ గడ్డ వచ్చినారు, నీ బిడ్డలు అల్లుళ్ళు, ఈయ మనవలు మనవరాళ్ళు, ఈయ నీ గడ్డ వచ్చినారు. అయ్యో నాయనా, నువ్వు గాడేడు పోతున్నవే, ఇయ్య మన ఇల్లు గాడున్నది, ఇయ్య మన జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న కొడుకులు ఇడిసి, నీ బిడ్డలను అల్లుళ్ళను, నీ మనవలు మనవరాళ్ళు, నీ బలగాన్ని వదిలిపెట్టి, నీ అక్క ఎల్లళ్ళను, నీ బావలను వదిలిపెట్టి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నావో.
బాల బలి బాలి బాలి ఏ బాలి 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 బాలి
ఘాటేడు పోతున్నావు, నేను పోతున్న పోతయున్నా, నేనెళ్ళి పోతయున్నా. అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా కొడుకులారా, అయ్యో నా కోడళ్ళు, అయ్యో నా అల్లుళ్ళు, నా మనవలు మనవరాళ్ళు, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా, నేను అట్టిగా పోతలేను. నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నన్ను 10 మంది మొత్తుకుంటా, ఈయ కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, ఈయ మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాన దప్పులతోటి, ఈయ సున్నాయి సప్పులతోటి, అయ్య నా బిడ్డలారా, అయ్య నా కొడుకులారో, బిడ్డ మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి నన్ను బాపాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేమో, మీరు పిలిచిన పిలుపులేమో, నాగంద పాయ బిడ్డో నేనెళ్ళిపోతయున్నా.
బాలి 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 నా బాలి నా బాలి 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 బిడ్డ బాలి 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 లాడితే బాలి వాడబోతే బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి.
రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవోవు, నా జాగ చిన్నవోవు, నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చింపినాడు. నేను బలగాన్ని వాసినాను, నేను బంధవుల్ల వాసినా, నేనెళ్ళిపోతయున్నా. రేపు తెల్లవారు ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవోవు, నా జాగ చిన్నవోవు, నా జాగ చిన్నవోవు. ఏడేడు మీ తండ్రి ఎన్ని
ఎన్ని ఎలాలి కుంకుమలాలి ఇంతేసి మందిలో ఎన్ని ఎలాలి గురుగుమలాలి.
ఏడేడు మీ తండ్రి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఎడగానలాడి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మళ్ళా సోశివనన్నాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి శివలోకం వెళ్ళిండు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
శివశివనన్నాడు ఎన్ని ఎలాలి గురుకుమ్మలాలి, శివలోకం వెళ్ళిండు ఎన్ని,
శివశివుడన్నాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, శివలోకం వెళ్ళిండు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
అయ్యో సక్క
హరహరనన్నాడు ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి, ఆలోకం వెళ్ళిండు ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి.
అరన్నాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, అలక వెళ్ళిండు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మరి ఆత్మగల్ల కన్న తండ్రి మరి అటువంటి శ్రీనివాసులు ఎడని మరి చెల్లెళ్ళు బావలు మరి బిడ్డలు అల్లుళ్ళు తలంత బలగం కలిసి ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు, మరి కథ చెప్పించిన దాతలు వీళ్ళు.
ఆ సక్క ఆ ఆ ఆ ఆ ఆ
మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది, టేకుమట్ల మండలం, గ్రామం గర్మిన్లపల్లి సలపాల sathish yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
ఆ ఆ ఆ ఆ అంతే.
ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
ఆ ఆ
ఇక్కడ రప్పించి కథ ఇప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు.
అంతే.
ఈ కథ ఇప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవల దేవుడు తోడే ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమే పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ తండ్రి అటువంటి శ్రీనివాసు కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడా మన జ్యోతి వెలుగని ఇంద్రి రఘురామచంద్రవేణి
ఆ అరే ఆ ఆ
రామాది రామ.
గానాడు శ్యామలదేవిరాయ్యో అడవిలోన గాబిడ్డ మాత్రం శ్యామల దేవినైనా ఆకు మండ ఆకులు లేని మండలైపోయింది, మండలేని మొదలైపోయింది. నల్లక మానులేడు, నాలుగు కుక్క లేదు. ఆకలైన కాడ అట్టావు తిన్నది, దూపైన కాడ పచ్చావు తిన్నది, పాల పనులు పలికి పనులు బుక్క పడ్డానమ్మా. ఆగో ఏనాడు మాత్రం అనగా గా తల్లి అగో ఎండాకాలం దినమాయే రోని ములకసులు లోకాలను వలకొడుతుంది, దండి ములకసులు దండి కొడుతూ ఉన్నాయమ్మ. వల్ల వల్ల ఏడ్చుకున్న నర్రడిలో పోతుంది అయ్యో. ఇక గా బిడ్డగా నీరు ఇక ఎవరి మాల అందిందే అమ్మ మాయమ్మ.
మరి ఓ పిల్లగా, మరి కొడుకు అశోక్ పేరు మీద, మరి తండ్రి గల్ల రాజేశ్వరరావు, మరి తల్లి గల్ల లక్ష్మి, మరి భార్య సుజాత, మరి కొడుకు అభిలాషు, మరి బిడ్డ నవ్యవ్వ, మరి 116 దానమే, మరి 116 దానమే.
జై బాబా, జై బాబా.
వెన్నెలా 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 ఊసిందో వెన్నెల వైరామా. ఏడిగా నీ కొడుకు ఏడగా నారాడు, ఏడగా నారాడు. నా తండ్రి రాజేశ్వరరావు నేనెళ్ళిపోతాన్నా, నేను కొడుకు నెళ్ళిపోతాన్నా తండ్రి. అయ్యో నా తల్లి లక్ష్మవ్వ నేనెళ్ళిపోతాన్నా, నేను కొడుకు నెళ్ళిపోతాన్నా అవ్వా. మీ కన్న కడుపు గండి పెట్టి నేనెళ్ళిపోతాన్నా నా తల్లి లక్ష్మవ్వా. ఏడిగా నీ కొడుకు ఏడగా నారాడు ఇంతేసి మందిల్లా. అయ్యో భార్య సుజాత నేనెళ్ళిపోతాన్నా, నీ భర్త నెళ్ళిపోతాన్నా. అయ్యో మన కొడుకు ఉంటాడు, మన బిడ్డ ఉంటుంది, పిల్లలు పైలామో. నా కొడుక అభిలాషు నేనెళ్ళిపోతాన్నా, నేను బాబు నెళ్ళిపోతాన్నా కొడుకా. నా బిడ్డ నవ్యవ్వా నేనెళ్ళిపోతాన్నా, నేను బాబు నెళ్ళిపోతాన్నా బిడ్డ. మిమ్మల్ని కొట్టేటోల్లా చూడారా.
నువ్వు తిట్టేటట్ల చూడరానే నా బిడ్డ నవ్యవ్వా. సక్కాని మీ తండ్రి సెక్కాల పాలాయే మీ తండ్రి అశోకు. మరి ఓ పిల్లగా హరి హరి రఘునందన
నా రఘురామచంద్ర నా రామతీరమగవో. ఆ బిడ్డ మాత్రం కలకల కలకల కన్నీరు తీస్తుంటే ఆ బిడ్డ కన్నీరు ఎవరి మళ్ళ మందినది. అగో వలపట వైకుంఠం దాపడ బ్రహ్మాండం నటనలో ఉన్నది ఎండుకొండ కైలాసం అందున త్రిశూలం చేత పట్టుకున్న మైసాచి మండపాలు ఊకున్న భగవంతుడికి మళ్ళీ మందిందమ్మ. ఊగని గంటలు ఊగుతానే మూగని గంటలు మోగుతానే నందిలెంకలు కొడుతుంది నాకన్నా బుసుకోట పట్టానా. అందుకే అన్నారు తల్లులు అడ్డమైన వాళ్ళకు చెడ్డదయం కూడా కళ్ళ కనిపేది. సత్యవంతులకు దేవుడు దాసుడై తిరుగుతాడట. గుట్ట మీద ఉన్న చెట్టు నీరెవరు రోజు నీళ్ళ ఉన్న శాప గీత నిలిపి బండ కింద ఉన్న మండవదారి జీవితాన్ని నడిపినోడు భగవంతుడు అన్నారు. అగో ఆ బిడ్డ కన్నీరు భగవంతుడి మాల్యం అందింది. అగో ఈ బిడ్డకు మాత్రం అనగా నీ కారాన్ని కట్టం వచ్చిందని అరిచేతులు అంజనేసుకుని చూసే వరకు ఈ బిడ్డ గర్భసన సంతానం ఉన్నదా లేదా ఉండే ఉన్నదమ్మా. మరి బిడ్డ సంతానం అయిపోతే బిడ్డ అప్రాణం అడిగి లోపల పోతే కథ ఇడికే సంపూర్ణమవుతుంది అనుకోని భగవంతుడు నడుగొట్టే దెబ్బ 10 మందికి ఏర్పడితే నేనాడు భగవంతుడు కొట్టదే బెగులకు ఏర్పడదు. అక్కడే మాయమైండు భగవంతుడు. నర్రడివిలో కొట్టిండు. ఇదే రూపకరంగా ఉంటే స్పష్టంగా భగవంతుడు వచ్చిన అష్టపాదాలు పట్టుకుంటే దేవలోకం నరలోకం బాట కొడుతుంది అనుకున్నాడు భగవంతుడు. మాత్రం 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నాడమ్మా. ఏనాడు మాత్రం నా గొల్లేశం కట్టిండు భగవంతుడు. గొల్లేశం కట్టుకో నా బిడ్డ ముంగడ పుట్టిండు బిడ్డ నువ్వు మాత్రం కొట్టేయండి అల్లా పెట్టే కల్లా తన బిడ్డ నీకు నేను పండిస్తాను, ఈ పండు తింటే నీకు ఆకలి కాదు దూప కాదు బిడ్డ. పండు మాత్రం చేతికి ఇచ్చిండు కనుక ఆ బిడ్డ పండను నమ్మింది కానీ ఫలమానికి ఆ బిడ్డకి ఏమెరక ఓ అమ్మ. ఆగు ఆ బిడ్డ మాత్రం అనగానేవి బాలమాడి పండుని అనుభవించింది. ఆగు ఆ బిడ్డ పండు తిన్న నోటికి దూపైతలేదు, ఆకలి అయితలేదు, అన్నంలోన పిండ రూపమైంది నా అవ్వగా. అగో ఈనాటి వాళ్ళకు పాపాన నెలలన్నారు, ఆనాటి వాళ్ళకు పుణ్యాన గడియలన్నారమ్మ. ఆడి తల్లికి బాధల్ల బాధ ఏం బాధ గొప్పదంటే కడుపు బాధ గొప్పదన్నారు. ఆడి తల్లి గర్భంతో ఉన్నాక అడుగు తీసి అడుగు పెడితే ఆయాసం కలుగుతుందట. గట్ల గడియలు గడియలు కడుతున్నాయి కాదు నావా.
9 గళ్ళు సంపూర్ణమైన నర్రడివి కిర్రు జంగలిలా కన్న తల్లి నడుముల గర్గు అన్నది నానా బాధలు కలిగినాయి. ఒలిసిపోయి తల్లి అలిసిపోయి పరికి పొదల పడిపోయింది నాబా. ఇక బిడ్డగా నీరు ఆకాశమేని భూదేవర కళ్ళ చూసింది ఆకాశమేని భూదేవర కళ్ళ చూసింది. అల్లిపూలు రెండైన అర్థాలు వేరైనా ఆడోళ్ళ నేరువాలు ఆడోళ్ళ గెరక, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోళ్ళ నేరువాలు మొగోళ్ళ గెరక. ఆ బిడ్డ ప్రాణం పోతున్న ఆకాశమేని భూదేవర మాత్రం బరబర బగ్గున మండి అగో ఏనాడు మాత్రం మంగళవతారం అంటే మంత్రసాల అవతారం ఎత్తుకున్నారు. ఆ బిడ్డ దగ్గర పుట్టిండ్రు. ఏనాడు మాత్రం ఇట్లా అస్తం చూపితే శుక్రవారం నాడు సక్కనో గంగ మల్ల కొడుకునైనా కొడుకన్నా తెలివించినాడగా.
అయ్యో తల్లి,
సకనో గంగ మల్ల కొడుకునైనా కొడుకన్నా తెలివించినాడగా. కన్న తల్లి గర్భధన సక్కని కొడుకు పుట్టింది. 3 గడియల మూర్తులు చెందిన కన్న తల్లి తెలివికి వచ్చింది. చూసే వరకు కన్న తల్లు లెక్క ఆకాశమైన భూదేవరున్న దేవతల నావికే మెరక తల్లి మీరెవరికి ఇట్లా దండం పెట్టింది.
నా గర్భస్థాన
దండం పెట్టినప్పుడు అప్పుడు మాత్రం ఆకాశమైన భూదేవరు ఏనాడు మాత్రం అనగా అవి ఆకుపసరు తీసుకొచ్చి ఆరములు గారములు తోడి ఆ కొడుకు మాత్రం అనగా కుడి రెక్క దండరెక్క మీద ఏనాడు మాత్రం అనగా నువ్వు శిలకాలం ఉండాలి. కొడుకు పేరు మాత్రం శివసేన రాజని రాసిండు. గానాడు ఆకాశవేణు భూదేవరనే అమ్మ మాయమ్మ కొడుకాయ నువ్వు శిలకాలం ఉండాలి.
శివుని వరంగల్
శివసేన రాజని పేరు పెట్టి మాత్రం అనగానేమి ఆకాశమైన భూదేవర మతమతన మాయమ వెళ్ళిపోయింది. ఆ బిడ్డ మాత్రం మనకు అడవిలా ఆ కొడుకును ఎత్తుకున్నది. భగవంత భగవంతని గంపంత కన్నులు ఎర్రజీవ లెక్క కనిపిస్తలేనా, గీ కొడుకును గక్కడా నేను పూజలో వేనప్పుడు గీ కొడుకు సంతానం ఇత్తే కాదు దేవుడా, నాకు ఈ కట్టవు రాకపోవును ఓ భగవంతా. గా తల్లి మాత్రమనగా కొడుకును బాబా కట్టుకోని ఇప్పటికైనా అప్పటికైనా తీపుల్ల తీపి ఏం తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పదన్నారు. అగో పండుల్ల పండు ఏ పండు గొప్పదన్న తల పండు గొప్పదన్నారు. వాసంలో వాసం ఏ వాసం గొప్పదంటే అగో మనిషికి విశ్వాసం గొప్పదన్నారమ్మా. కొడుకును ఎత్తుకున్నది తల్లి. అయ్యయ్యో ఓ పారందామా
రామ రాఘవరా.
అయ్యయ్యో పరంధామా రామవే రాఘవ రామ.
నా కొడుకు
నల్ల ఎత్తుకోను
అయ్యయ్యో రామవే రాఘవ రామ,
నా కొడుకునే తోకున్నారమ్మా. యో రామవే రాఘవ రామ.
అయ్యయ్యో నా కొడుకు దయగల్లా
నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక,
నీకన్నా ఎక్కువ నాకెవాళ్ళున్నారు.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
ఆ కొడుకరారా శివసేన రాజా, కొడుకరారా
కొడుకరారా కన్న కొడుక కొడుకరారా.
ఓరి కొడుకా, అడవి లోపల నువ్వు పుట్టినవు నాయనా కొడుకా, నీ పేరు శివసేన రాజాని పెట్టుకున్నది ఆ తల్లి. ఆ కొడుకుని ఎత్తుకొని సంబరపడతాంది, సంతోషపడతాంది.
అంటే మాత్రం 3 నెలల సమయం అయింది. ఆ తల్లి మాత్రం అనగా కొడుకుని ఎత్తుకొని పోతున్న నర్రడి కిర్రు జంగలి మారి పెద్దవులు మాట్లాడుతున్న పేరు పెద్దవులు పేటలకు ఇక్కడ పాలు కీక పెడతా ఉన్నాయమ్మా. గద్దలు చూడని పెద్ద అడవి, అడవిలా శ్యామలదేవి కొడుకుని ఎత్తుకొని పోతుందా?
ఏ
అప్పటి వరకు ఎవరయ్యా మంత్రి మాల రావన్న నర్రడిలా ఏనాడు కాటగాల్చి పోయిండు కాబట్టి జానడి గడ్డ మెరిగింది, మూరడి మిసం మెరిగింది, సాధుల.
ఏ.